హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే ఎక్కడ ఉన్నామంటే యాదాద్రి భువనగిరి డిస్టిక్, ఆత్మకూరు మండలం, పోస్ట్ ఆఫీస్ దగ్గర. ఈ సార్ అయితే నేను సారీ బిజినెస్ పెట్టి సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి అయితే ఎంత బాగా అంటే మేము సారీస్ తెచ్చి ఇక్కడ పెట్టిపోయిన టైం లేదు సార్ అంటే కూడా అసలు అన్నీ టైప్ చేసి కొట్టి పెట్టేవాడు. కానీ ఈ సార్ అయితే ఈరోజు ట్రాన్స్ఫర్ అయిపోతుంది అనేసి చాలా బాధ అనిపిస్తుంది. అంటే వచ్చే సార్కు కొంచెం తెలియదు కదా, మేము పరిచయం లేదు కదా, ఆ సార్ ఎట్లా చేస్తాడో ఏం కదా అని. కానీ ఈ సార్ ఏం చెప్పిండంటే, నేను చెప్తా తీయమ్మా, ఏం బాధపడకుర్రి అని. అసలు ఈ సార్ వెళ్ళిపోతున్నందుకు చాలా అంటే మేము చాలా బాధపడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోవద్దు. చిన్న సన్మానం మేమైతే సార్కు మేము చిన్న సన్మానం చేసినాం. Thank you so much sir, ఎందుకంటే మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం.
ఏం పర్లేదు.
ఓకేనా, బాయ్.
పుల్లయ్య గారికి, హేమలత గారికి మీరు అందరు సహకరించాలి ఇలాగే. ఎప్పుడు వీళ్ళ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేస్తుండాలి, ఈ విధంగానే కోఆపరేట్ చేయాలి. They have very good relation with our post office also.
Thank you so much sir.
Okay, కొత్తగా పరిచయం వచ్చిన బాల్ నరేష్ గారని,
సార్ కూడా వచ్చిండు.
బాల్ నరేష్ గారని నా సహమిత్రుడు, కొలీగ్. ఇప్పుడు రేపటి నుంచి ఇతను మీకు మీ వరకు మీ శారీస్ పర్ఫెక్ట్గా చేరేటట్టు పనిచేసే వ్యక్తి ఇతనే.
ఈ సార్ని కూడా తీసుకొని ఈ రోజు అయితే ఈ సార్ కూడా పరిచయం అయ్యాడు.
ఓకేనా?
ఈ సార్ కూడా సార్
హేమలత గారి ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేయాలి.
ఈ సార్ కూడా అట్లనే చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఓకేనా?
తప్పకుండా చేస్తాం.
అన్ని విధాల సహకారం.
సార్.